Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బేబీ, కుడికాలు పెట్టి లోపలికి రా అని అపూర్వ నక్షత్రకి చెప్తూ ఉంటుంది. తప్పు చేసిన కూతుర్ని మందలించాల్సింది పోయి కుడికాలు పెట్టి లోపలికి రా అంట. ఎంత బాగా చెప్తుందో అపూర్వ తన కూతురు నక్షత్రకి అని చెప్పి గోరింటాకు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి పిన్ని అలా చూస్తున్నావు, బేబీ చేతిలో లగేజ్ తీసుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇలా ఇవ్వు బేబీ అని గోరింటాకు నక్షత్ర చేతిలో ఉన్న లగేజ్ తీసుకుంటుంది. బేబీ, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నీకేం కావాలో చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ అంత సంతోషం అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఆ చెర్రిగడిని లేపేశావు కదా, లేకపోతే ఆ చెర్రిగడు మనతోనే పెట్టుకుంటాడా? ఇష్టం లేకుండా ఆ భూమిని కాపాడటం కోసం నీ మెడలో తాళి కట్టాడు, అలాంటి వాడికి తగిన బుద్ధి చెప్పావు బేబీ అని అపూర్వ అంటూ ఉంటుంది. అవును బేబీ, ఇప్పుడు మీరాకి ఏమని చెప్తావు అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. చూస్తూ ఉండు గోరింటాకు, ఎలా మేనేజ్ చేస్తానో అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అప్పుడే మీరా వచ్చి, నక్షత్ర అదేంటి హనీమూన్ నుంచి అప్పుడే వచ్చారు, చెర్రీ ఎక్కడా, రూమ్లో ఉన్నాడా, వాణ్ణి పలకరించి వస్తాను అని మీరా వెళ్తూ ఉండగా, అత్తయ్య ఒక్క నిమిషం అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు నక్షత్ర, త్వరగా నేను చెర్రీని చూడాలి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. చెర్రీ నాతో రాలేదు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. చెర్రీ నీతో రాలేదా, ఇద్దరూ కలిసే హనీమూన్కి వెళ్ళారు కదా, కలిసే రావాలి కదా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. చెర్రీ నన్ను అక్కడే వదిలి కనిపించకుండా ఎక్కడికో పోయాడు అత్తయ్య అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. చెర్రీ కనిపించకుండా పోయాడా అని మీరా అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, అక్కడ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అయ్యో దేవుడా, నా కొడుకు ఎక్కడికి వెళ్ళాడు? నక్షత్ర అక్కడే ఉండి నా కొడుకుని వెతకాల్సింది, ఎవరైనా నా కొడుకుని కిడ్నాప్ చేశారేమో అని మీరా ఏడుస్తూ ఉంటుంది. మీరా, నీ ఏడుపులు ఆపుతావా? ఆల్రెడీ నక్షత్ర పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందంట, మనం కూడా చెర్రీని వెతికి పట్టుకుందాంలే, కంగారు పడకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తొందరగా వెతికించండి వదిన, అసలే చెర్రీ అమాయకుడు, ఎక్కడున్నాడో ఏంటో పాపం అని మీరా తన రూమ్లోకి వెళ్తుంది. నువ్వు సూపర్ బేబీ అని చెప్పి అపూర్వ నక్షత్రను అంటూ ఉంటుంది. మమ్మీ బాగా టైర్డ్ అయిపోయాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని నక్షత్ర అంటూ ఉంటే, కాసేపు కాకపోతే ఎన్ని రోజులైనా రెస్ట్ తీసుకో బేబీ, ఎవరు నిన్ను కాదనేది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే మమ్మీ అని చెప్పి నక్షత్ర తన రూమ్కి వెళ్తుంది. ఇక మరోవైపు ఎస్పీ సూర్య డీజీపీ ఆఫీస్కి వెళ్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి డీజీపీకి చెప్తూ ఉంటాడు.
గుడ్ మార్నింగ్ సూర్య, గగన్ని అన్యాయంగా అరెస్ట్ చేశావని గగన్ భార్య భూమి చెప్తుంది అని డీజీపీ చెప్తూ ఉంటాడు. అన్యాయంగా నేనెందుకు అరెస్ట్ చేస్తాను సార్, డ్యూటీ విషయంలో నేను ఎలా ఉంటానో మీకు తెలుసు కదా అని సూర్య అంటూ ఉంటాడు. నేను కూడా భూమికి అదే చెప్పాను, కానీ భూమి అన్యాయంగా తన భర్తను మీరు ఈ కేసులో ఇరికించారని చెప్తుంది అని చెప్పి డీజీపీ చెప్తూ ఉంటాడు. భూమి వాదిస్తున్న వాదనలకు ఏమైనా ఆధారం ఉందా సార్ అని ఎస్పీ అడుగుతూ ఉంటాడు. మా బావ తప్పు చేశాడు అనటానికి మీ దగ్గర ఆధారం ఉందా ఎస్పీ గారు అని భూమి అడుగుతూ ఉంటుంది. వీణారాణి అనే అమ్మాయిని కిడ్నాప్ చేసినట్టు ఆ అమ్మాయే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది సార్ అని చెప్పి సూర్య డీజీపీకి చెప్తూ ఉంటాడు. అదంతా కూడా ఈ సూర్య ఆడుతున్న నాటకం. మా బావను కావాలని కేసులో ఇరికించడం కోసం వీణారాణి అనే అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఫైల్ చేపించాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అలా అనటానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా భూమి అని ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. చూడండి ఎస్పీ గారు అని భూమి తన ఫోన్లో ఉన్న వీడియోని డీజీపీకి చూపిస్తూ ఉంటుంది. డీజీపీ వీడియో చూసి సూర్య ఇది చూడు అని చెప్పి సూర్యకు ఫోన్ ఇస్తాడు. ఇక సూర్య వీడియో చూసి షాక్ అవుతాడు. ఏంటి సూర్య గారు షాక్లో ఉన్నారా? ఈ వీడియో మా దగ్గర ఉంటుందని మీరు అస్సలు కలగని ఉండరు కదా అని భూమి అంటుంది. ఏంటి సూర్య ఇప్పుడు నువ్వేమంటావు అని డీజీపీ అడుగుతూ ఉంటాడు. అది సార్ అది అని సూర్య అంటూ ఉంటాడు. వెంటనే గగన్ని రిలీజ్ చెయ్యి, లేదంటే పరిణామాలు వేరేలా ఉంటాయి అని డీజీపీ చెప్తూ ఉంటాడు. మా బావను రిలీజ్ చేయడమే కాదు సార్, వెంటనే ఈ సూర్య గారిని సస్పెండ్ చేయండి అని చెప్పి భూమి అంటుంది. వద్దమ్మ భూమి, డ్యూటీలో నుంచి సస్పెండ్ చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి డీజీపీ చెప్తూ ఉంటాడు. సార్ మీరు ఈ సూర్యను సస్పెండ్ చేస్తారా లేకపోతే ఈ వీడియో తీసుకెళ్ళి మీడియా ముందు పెట్టమంటారా? అప్పుడు మీ పోలీసులందరి పరువు పోతుంది, చెప్పండి సార్ అని భూమి అంటూ ఉంటుంది. వద్దమ్మ భూమి, అలాంటి పని చేయకు, సూర్యను సస్పెండ్ చేస్తున్నాను, Mister Surya you are suspended in immediately అని చెప్పి డీజీపీ చెప్తూ ఉంటాడు. సార్ ఒక ఆడపిల్లకు దడుస్తున్నారా అని సూర్య అంటూ ఉంటాడు. ఆడపిల్లకు దడవట్లేదయ్యా, ఆ పిల్ల చేతిలో ఉన్న వీడియోకి దడుస్తున్నాను. నీ వల్ల పోలీసుల పరువు పోతుంది, పోలీసులు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నీలాంటి వాడు పోలీసు వృత్తిలో ఉండటం అనవసరం. వెంటనే గగన్ని రిలీజ్ చేసి నువ్వు ఇంట్లో కూర్చోవయ్యా వెళ్ళి అని డీజీపీ చెప్తూ ఉంటాడు. ఇక ఎస్పీ సూర్య అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. Thank you SP గారు మా బావను రిలీజ్ చేపించినందుకు అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి నువ్వు చాలా గ్రేట్ అమ్మా, చాలా ధైర్యంగా వీడియో తీసుకొచ్చావు, లేదంటే నేనేం చేయగలిగేవాడిని కాదు అని డీజీపీ చెప్తూ ఉంటాడు. Thank you sir, thank you so much అని చెప్పి భూమి డీజీపీ రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఎదురుగా సూర్య ఉంటాడు. ఏంటి భూమి నన్ను సస్పెండ్ చేపించానని సంతోషపడుతున్నావేమో, ఇన్ని రోజులు నా ఒంటి మీద ఈ కాకి దుస్తులు ఉండటం వల్లే మీ బావ బ్రతికిపోయాడు. ఇక మీ బావని ఎవరు కాపాడలేవరు, ఆ గగన్ చావు నా చేతిలోనే రాసి పెట్టుంది భూమి అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. మా బావ చావు నీ చేతుల్లో రాసి పెట్టుండటం కాదు, నీ చావే మా బావ చేతిలో రాసి పెట్టుంది. మా బావ దెబ్బతిన్న పులి లాంటి వాడు, చూస్తూ ఉండు పంజా ఎలా విసురుతాడో అని భూమి ఎస్పీ సూర్యతో చెప్తూ ఉంటుంది. ఓ పంజా విసురుతాడా, చూస్తానులే భూమి అని ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఇక భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్తారు. కానిస్టేబుల్స్ గగన్ని రిలీజ్ చేసి తీసుకొస్తూ ఉంటారు. ఇక గగన్ ఒంటి నిండా రక్తము గాయాలతో ఉంటాడు. గగన్ని చూసిన కృష్ణప్రసాద్ భూమి కంట తడి పెట్టుకుంటారు. అమ్మ భూమి వెళ్ళమ్మా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే భూమి పోలీసులకు ఎదురు వెళ్ళి గగన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. రే గగన్, నువ్వు అదృష్టవంతుడువురా. ఒకే ఒక్క నిమిషం అయితే నీ చావు అయిపోయేది, కానీ నువ్వు బ్రతికిపోయావు కేవలం ఈ భూమి వల్లేరా అని ఎస్పీ సూర్య గగన్కి చెప్తూ ఉంటాడు. ఇంకా గగన్ రక్తంతో ఒంటి నిండా గాయాలతో కోపంగా ఎస్పీ సూర్య వైపు చూస్తూ ఉంటాడు. ఈ భూమి నీ భార్య అవ్వటం నీ అదృష్టం రా అని ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక గగన్ కోపంగా పళ్ళు కొరుకుతూ ఉంటే వద్దు బావా, తర్వాత చూసుకుందాం, ముందైతే ఇంటికి వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి గగన్ని తీసుకొని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి రాగానే ఆటో అని చెప్పి కృష్ణప్రసాద్ పిలుస్తూ ఉంటాడు. ఆటో వచ్చి భూమి గగన్ల ముందు ఆగుతుంది. ఇంకా కృష్ణప్రసాద్ అమ్మ భూమి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటుంది. బావా, ఇంటికి వెళ్ళగానే నీకు డ్రెస్సింగ్ చేస్తాను, కాపడం పెడతాను, నొప్పులు తగ్గిపోతాయి, కాస్త ఓపిక పట్టు బావా అని భూమి గగన్కి ఆటోలో చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ని తీసుకొని ఆటోలో ఇంటికి వెళ్తుంది. ఇక ఆటో దిగబోతూ గగన్ కింద పడిపోబోతూ ఉంటే భూమి గగన్ని గట్టిగా పట్టుకుంటుంది. దాంతో గగన్ భూమి కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. ఇక భూమి రక్తంతో ఉన్న గగన్ని తీసుకొని ఇంటికి రాగానే శారద చూసి భూమి గగన్ అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చిన్న యాక్సిడెంట్ అత్తయ్య అని భూమి అంటుంది. నిజం చెప్పు భూమి, ఇది యాక్సిడెంట్ దెబ్బల్లా లేవే అని చెప్పి శారద అంటుంది. నిజమే అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అత్తయ్య, నేను బావని రూమ్లోకి తీసుకెళ్తాను, మీరు కాపురం పెట్టడానికి నీళ్లు రెడీ చేయండి, అలాగే డాక్టర్కి కూడా ఫోన్ చేయండి అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మ భూమి, వీడిని చూస్తుంటే భయంగా ఉంది అని చెప్పి శారద కిచెన్లోకి వెళ్ళి వేడి నీళ్లు పెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. ఒంటి మీద ఉన్న రక్తాన్ని కాటన్తో తుడుస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి వైపు బాధగా ప్రేమగా చూస్తూ ఉంటాడు. బావా నొప్పి తగ్గిపోతుందిలే బావా, కాస్త ఓపిక పట్టు అని చెప్పి భూమి గగన్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. నేను నిన్ను ఎన్నోసార్లు అసహించుకున్నాను, అవమానించాను, మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటాను, అయినా కూడా నువ్వు నాపై ఎలా ప్రేమ చూపించగలుగుతున్నావు భూమి అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో శారద వేడి నీళ్ళు తీసుకొని గగన్ ఉన్న రూమ్లోకి వస్తుంది.
అమ్మ భూమి, నువ్వే గగన్కి కాపడం పెట్టు, వీడి ఒంటి మీద ఉన్న దెబ్బలు చూస్తుంటే నా వల్ల కాదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి వేడి నీళ్లతో గగన్కి కాపడం పెడుతూ ఉంటే, నొప్పి భూమి వద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నొప్పి ఉన్నా కాసేపు అయితే తగ్గిపోతుంది బావా అని భూమి గగన్కి కాపడం పెడుతుంది. ఇదిగో బావా ఈ టాబ్లెట్ వేసుకో, పెయిన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్కి టాబ్లెట్ వేసి కాసేపు రెస్ట్ తీసుకో బావా అని భూమి కిందికి వెళ్ళబోతూ ఉండగా గగన్ భూమి చేతిని పట్టుకొని భూమి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి బావా ఏమైనా కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు భూమి, నేను నిన్ను చాలాసార్లు అవమానించాను, అసహించుకున్నాను, మెడపట్టి బయటికి గెంటాను, అనరాని మాటలన్నాను. అయినా నువ్వు నాపై ఎలా ప్రేమ చూపించగలుగుతున్నావు భూమి అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వు నా భర్తవి బావా అని చెప్పి భూమి అంటుంది. భర్త అయితే ఏమైనా అనొచ్చా, ఏమైనా చేయొచ్చా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా నువ్వేంటో నీ మంచి మనసేంటో నాకు తెలుసు, ఏదో కోపంలో నువ్వు నాలుగు మాటలు అన్నావని చెప్పి నేను నిన్ను అసహించుకుంటానా బావా? లేదు బావా, నువ్వు చాలా గొప్పడివి, నువ్వు గొప్పడివి కాబట్టే నా తమ్ముడు శివాని నా కన్న తండ్రి శరత్చంద్ర ఇంట్లో ఉంచకుండా నీ ఇంట్లో ఉంచాను బావా అని భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. అయినా ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు బావా, కాసేపు రెస్ట్ తీసుకో, నొప్పులు తగ్గుతాయి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే బావా రెస్ట్ తీసుకో, తర్వాత వస్తాను అని భూమి కిందికి వెళ్తుంది. ఇక గగన్ భూమితో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాగే భూమిని అవమానించిన విషయాలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఎస్పీ సూర్య అపూర్వకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అపూర్వ ఫోన్ని హాల్లో పెట్టి నక్షత్రతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అపూర్వ గారు ఎటెళ్ళారు, ఫోన్ రింగ్ అవుతుంది చాలాసేపటి నుంచి అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోగానే, అపూర్వ గారు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆ గగన్ని ఎన్కౌంటర్ చేసేద్దాం అనుకున్నాను, కానీ ఆఖరి నిమిషంలో ఆ భూమి ఆ గగన్ని కాపాడింది. మీరు చెప్పినట్టుగానే ఆ గగన్ని ఎన్కౌంటర్ చేసేద్దాం అనుకున్నాను అని చెప్పి ఎస్పీ సూర్య అపూర్వ అనుకొని కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ కోపంగా ఫోన్ కట్ చేసి భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి మోయా అది అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ అపూర్వ గగన్ని ఎన్కౌంటర్ చేయమని ఎస్పీ సూర్యకు చెప్పిందంటమ్మా, అందుకే గగన్ని ఆ సూర్య చంపాలనుకున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా మోయా అని భూమి అంటూ ఉంటుంది. నీకు అబద్ధం ఎందుకు చెప్తానమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడే ఆ అపూర్వ అంతు తేలుస్తాను మోయ, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి భూమి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. ఏమైందమ్మా భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య అని భూమి అంటుంది. భూమి నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని శారద అంటుంది. చెప్తానత్తయ్య, మీ మీద ఒట్టేసి అబద్ధం ఎలా చెప్తాను? బావకు తగిలిన దెబ్బలు యాక్సిడెంట్ కాదు, ఆ ఎస్పీ సూర్య బావను అరెస్ట్ చేసి కొట్టాడత్తయ్య అని భూమి అంటుంది. ఏంటమ్మా భూమి నువ్వు చెప్పేది అని శారద అంటూ ఉంటుంది. ఇందులో ఆ అపూర్వ కుట్ర కూడా ఉంది, బావను ఎన్కౌంటర్ చేయమని ఆ ఎస్పీ సూర్యకు చెప్పిందంట అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ అపూర్వ అంతు నీతో పాటు నేను కూడా తెలుస్తానమ్మా, పద వెళ్దాం అని చెప్పి శారద అంటుంది. అప్పుడే గగన్ మెల్లగా కిందికి వస్తాడు. అమ్మా భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నువ్వేంటి బావా రెస్ట్ తీసుకోకుండా కిందికి వచ్చావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దీనంతటికీ కారణం అపూర్వనా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అలాంటిదేం లేదు బావా అని భూమి అంటుంది. భూమి ఎందుకు అబద్ధం చెప్తున్నావు, ఆ అపూర్వ అంతు ఇప్పుడే తెలుస్తాను అని చెప్పి గగన్ గన్ను తీసుకొని అపూర్వ ఇంటికి బయలుదేరతాడు. అపూర్వ అపూర్వ అని చెప్పి కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా రంకెలేసుకుంటూ వచ్చావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏయ్ అపూర్వ, నన్ను ఎన్కౌంటర్ చేపించాలనుకున్నావా, నిన్ను నేను చంపేస్తాను అని చెప్పి గగన్ అపూర్వకు గన్ను గురిపెడతాడు. వద్దు బావా, ఈ రాక్షసిని చంపి నువ్వు జైలుకు వెళ్తే మేమంతా ఏమైపోవాలి, ఈ అపూర్వకు తగిన శిక్ష పడేలా నేను చేస్తాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. రే గగన్, ఏంట్రా నీ పొగరు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నా పొగరేంటో చూపిస్తాను అని చెప్పి గగన్ అపూర్వను షూట్ చేయబోతూ ఉంటాడు. వద్దు బావా, రా బావా అని చెప్పి భూమి గగన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు భూమి నన్ను ఆఫ్ చేశావు, ఆ అపూర్వ అంత చూడాల్సిందే అని చెప్పి గగన్ అంటాడు. వద్దు బావా, చెప్పాను కదా, ఆ అపూర్వను చంపి నువ్వు జైలుకు వెళ్ళటం నాకు ఇష్టం లేదు బావా. ఆ అపూర్వ పాపం పండుతుంది, ఆ రోజు తప్పకుండా దానికి శిక్ష పడుతుంది అని చెప్పి భూమి అంటుంది. భూమి చెప్పింది కరెక్టే గగన్ అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ని తీసుకుని భూమి శారద ఇంటికి వస్తారు. ఇప్పుడు ఎలా ఉంది బావా అని భూమి అంటూ ఉంటుంది. బాగానే ఉంది భూమి అని చెప్పి గగన్ అంటాడు. అమ్మా నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఇలా రా అని చెప్పి గగన్ అంటాడు. ఏంటి గగన్ అని శారద అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు భూమి పట్ల తప్పుగా ప్రవర్తించాను, తప్పుగా ఆలోచించాను. భూమి చాలా మంచిది, భూమిని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, అన్యాయంగా అవమానించాను, మెడపట్టి బయటికి గెంటాను. అందుకు పశ్చాత్తాపంగా భూమికి మంచి చేయాలనుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు చెప్పేది నిజమా గగన్ అని శారద అంటూ ఉంటుంది. అవునమ్మా, భూమి నాకు దగ్గర అవ్వాలని ఎంతగానో ప్రయత్నించింది, నేను భూమిని దూరం నెట్టేశాను. ఇప్పుడు భూమికి నేను దగ్గర అవ్వాలనుకుంటున్నాను. ఈరోజు రాత్రికే నీ చేతుల మీద మా ఇద్దరి తొలి రాత్రి జరగాలమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఎంత గొప్ప శుభవార్త చెప్పావు గగన్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. సిగ్గుపడింది చాలే భూమి, రాత్రి వరకు ఉంచుకో అని చెప్పి గగన్ కూడా సిగ్గుపడుతూ రూమ్లోకి వెళ్తాడు. అమ్మ భూమి, ఇక నిన్ను గగన్ని ఎవరు విడదీయలేవరు, పదమ్మ నిన్ను రెడీ చేస్తాను అని చెప్పి శారద దగ్గరుండి భూమిని తొలి రాత్రికి రెడీ చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.